కేంద్ర ప్రభుత్వం మార్కెటింగ్ వ్యవస్థలో లోపాలను సవరించి రైతు దళారుల బారిన పడకుండా పండించిన పంటకు గిట్టుబాటు ధరను కల్పించాలనే ఉద్దేశంతో ఈ నామ్ జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ విధానం ద్వారా రైతు మద్దతు ధర కోసం దేశంలో ఎక్కడైనా ధాన్యాన్ని అమ్ముకునే సౌకర్యాన్ని ఈ విధానం ద్వారా కల్పించింది. నెల క్రితం jagtial మార్కెట్ యార్డులో ప్రారంభం చేయగా ఈ విధానంపై రైతులకు సైతం అవగాహన కల్పించారు. కాగా కొనుగోళ్ల ప్రక్రియ వేగవంతమైన నేపథ్యంలో బుధవారం జిల్లా కలెక్టర్ శరత్, సబ్ కలెక్టర్ శశాంకతో కలిసి యార్డును పరిశీలించారు. ఈ సందర్భంగా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆన్లైన్ విధానంలో ఉన్న సాంకేతిక ఇబ్బందులపై అడతీదారులు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా సరిచేస్తామన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో అడతీదారులు సిండికేట్ ద్వారా కొనుగోలు చేస్తున్నారా, డిమాండ్ బట్టి కొనుగోలు చేస్తున్నారా అంటూ అడతీదారులకు మార్కెట్
ప్రీవియస్ చూసా
బాబు ఇక్కడ
ఉన్నాయి సార్, ఇంకా వస్తున్నాయి సార్, కానీ సర్వర్ ప్రాబ్లం.
Thirty to one thirty bidding, eleven thirty అంటే లెవెన్ ఉండే సార్ యాక్చువల్గా టైమింగ్.
ఈరోజు ఎంత అయింది? ఈ మధ్యనే పేమెంట్ వరకు రాలే కదా, పేమెంట్ వరకు రాలే, ఓన్లీ బిడ్డింగ్.
పేమెంట్ సార్.
స్టెబిలైజ్ అయ్యే వరకు టైం పడుతుంది కదా.
నిన్న టెన్ థౌసండ్ బ్యాగ్స్ వచ్చినాయి సార్.
దీనికి దీనికి ఒక వస్తే ఇంకో డెడికేటెడ్
ఒకటే రోజు
అది ఆ ప్రాబ్లం.
సర్వర్
ఇది ఆన్లైన్ సార్ సిస్టమ్స్ సరిపోవు సార్. ప్యాడీ వచ్చేసరికి ఇది మేజ్ వరకే సరిపోతుంది సార్. ప్యాడీ వస్తే కొద్దిగా సిస్టమ్స్ పెంచుకోవాలి సార్, ఇబ్బంది అవుతుంది.
ప్యాడ్ వేస్తే కావాలి, మళ్ళీ టైం దానికి ఎక్కువ తీసుకుంటుంది.
సిస్టమ్స్ ఎన్నైనా పెంచుకోవచ్చు మార్కెట్ కమిటీ వాళ్ళు, దానికి ఎవరు వద్దన్నారు వాళ్ళు?
మీరు పెంచండి. అదే
వీళ్ళకి కూడా టెన్
సర్వర్ కూడా డెడికేటెడ్ సర్వర్ ఉంది. వాళ్ళు ఏం చేస్తారు స్పెషల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నైట్ టైము అన్ని మళ్ళీ అప్లోడ్ చేసుకుంటారు.
ఏమైనా స్పెషల్ గిట్ట ఏదన్నా ఇస్తారా?
మనమేమో నాలుగు గంటలకు క్లోజ్ చేసి వెళ్ళిపోతాం.
అచ్చా.
అది కొత్త డెడికేటెడ్ సర్వర్ వచ్చిన తర్వాత పెద్ద ఇష్యూ ఏమి ఉండదు.
ఉంటుంది సార్ నైన్ నుంచి రిలీజ్ చేస్తాం.
ఎన్ఏసీ వాళ్ళతో ఇష్యూ ఉంది, అది సార్ట్అవుట్ చేస్తారు government of India. I think
దాదాపుగా పది మంది పార్టిసిపేట్ మొన్నటి వరకు టెన్ మెంబర్స్ వరకు వేశారు.
వన్ లాక్కి పది మంది ఉన్నారు.
పది మంది వరకు వేశారు సార్, టెన్ మెంబర్స్
అది గుడ్ కాంపిటీషన్.
మంచిగా ఉంది సార్. ఇక్కడ మన jagtial మార్కెట్ అన్ని అన్నిట్లకన్నా ఎక్కువ కాంపిటీషన్ ఇక్కడ ఉంటుంది సార్.
ఏదో వన్ లాక్కి ఒకరే అట్లా ఉంటే మంచిది.
మళ్ళీ సరుకు రావడానికి కూడా ఇక్కడనే ఎక్కువ వస్తుంది.
మాకు పోటీ
ఫ్లోటింగ్ ఫ్లోటింగ్ కూడా ఇక్కడనే ఎక్కువ ఉంటుంది.
పోటీ ఎక్కువ ఉంటే రైతుకు మంచి ధర వస్తుంది.
మొత్తం సప్లై కరీంనగర్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ మొత్తంలో jagtial ఫస్ట్
ఇప్పుడు నిజామాబాద్ ప్లేస్ చూడండి సార్, నిజామాబాద్ కంటే ఈడనే టెన్ రూపీస్ యావరేజ్లో ఎక్కువ పడుతుంది jagtial నిజామాబాద్ మార్కెట్.
ఎక్కువ ఉంటుంది.
నిజామాబాద్ కూడా తీసుకెళ్ళడం జరిగింది సార్.
నిజామాబాద్ కూడా మేము చూసాం,
తీసుకెళ్ళి.
బాగుంది సార్. కాంపిటీషన్ కొట్టుకుంటాం.
సరుకు కూడా మునుపటి లెక్క
మీరందరూ జగిత్యాలేనా? కాబట్టి నిజామాబాద్ సిస్టమే కావాలంటే కాదు, అదేలే
జంగల్ ఉన్నట్టుంటుంది. అట్లా కాకుండా మనకు వసతు ఆడ రూపుండి పేమెంట్ చేసేందుకు వసతి ఉండాలి. మళ్ళీ ఇట్లా లాకర్ పెట్టుకొని క్యాష్ పెట్టుకున్న వాళ్ళ గుమస్తాలు ఉంటారు.
షాపులు కావాలంటారు.
షాపులు కావాలి. దయచేసి అది మాకు ఇక్కడ ఫిఫ్టీన్ పదిహేను మంది
ఎంతమంది ఉన్నారు? పదిహేను మెంబర్స్ ఓన్లీ పదిహేను
ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్
ఉన్నారా? దీంట్లో పెట్టుకున్నారు డబ్బులు
ఇక్కడ షాపులు కిరాయికి తీసుకున్నారు సార్.
ఏడా?
చుట్టుపక్కల ఉన్నాయి సార్.
పక్కన పెట్టారు, అక్కడ ఫెసిలిటీ లేదు.
చుట్టుపక్కల
అక్కడ లేదు, ఇక్కడ ఇక్కడ దగ్గర కదా సార్.
ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది.
అంటే ఇదే మార్కెట్ అమ్ముకోవాలని కూడా ఏం లేదు. అంటే ఈ ఇప్పుడు ఈ కొత్త కేంద్ర ప్రభుత్వం
కేంద్ర ప్రభుత్వం పెట్టింది.
దీనిలో గేట్ పాస్ నెంబర్ కూడా ఉంటుందా?
గేట్ ఎంట్రీ క్లోజ్ చేయబడింది.
కాంటా ఒకటి తీసుకోవా?
ఇలా ఎంట్రీ చేసుకోవాలి.
చేసుకోవడానికి నామ్ హాల్ కు రావాల్సిందిగా ఖరీదారులను కోరుతున్నాము.
మార్కెట్ మార్కెట్ కమిటీని ఈరోజు సందర్శన చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ జాతీయ వ్యవసాయ మార్కెట్ ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది, అది పోటీ పడి జరుగుతుందా లేకపోతే సిండికేట్గా జరుగుతుందా ఒక పరిశీలన చేద్దాం అనుకున్నాం సర్ప్రైజ్గా. సో దానికోసమే వచ్చాం. బట్ బాగా ఉంది. ఒక్కొక్క లాట్కి ఐదు నుంచి ఇద్దరు మినిమం మినిమం అయితే ఇద్దరు ఉన్నారు, ఇద్దరు నుంచి పది మంది వరకు కూడా లాట్ పోటీ పడి ఇక్కడ తీసుకుంటారు. అది మంచి శుభ పరిణామం. సో దాన్ని కూడా అది బాగానే ఇంప్లిమెంట్ అవుతూ ఉంది. ఈరోజు ఒక ఐదు వందల లాట్స్ మక్కలు వచ్చినాయి. రేటు కూడా వెరిఫై చేయటం జరిగింది. ఈ మార్కెట్ కమిటీలో మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయటం జరిగింది. బట్ మీకు తెలుసు, మార్క్ఫెడ్ కొనుగోలు కేంద్రం ఇది ఎంఎస్పి కనీస మద్దతు ధరకి కొంటారు వాళ్ళు. పదమూడు వందల అరవై ఐదు రూపాయలకి మక్కలు కొంటారు. That is F A Q variety అయితే. సో దాని ప్రకారం పదమూడు వందల అరవై ఐదు రూపాయలకి తక్కువ ఉంటే ఖచ్చితంగా రైతులు అదే కేంద్రం ఉంది కాబట్టి అక్కడికి పోతారు. ఎక్కువ ఉంటే మార్కెట్లో పదమూడు వందల అరవై ఐదు కంటే ఎక్కువ ట్రేడర్స్ కానీ ఎక్కువ వ్యాపారస్తులు కొంటే డెఫినెట్గా అక్కడే కొంటారు. సో అక్కడ ఫెసిలిటీస్ ఏమేమి కావాలి వీళ్ళని షిఫ్ట్ చేయాలంటే అనేది ఒకటి. రెండోది, ఇక్కడ షిఫ్ట్ చేసినప్పుడు రైతులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. ఊరు బయట ఉంది కాబట్టి ఏడెనిమిది కిలోమీటర్లు ఉంది కాబట్టి అది సౌకర్యంగా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కొంచెం మనం సార్ట్అవుట్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా ఏ విధంగా చేయాలని పరిశీలన చేస్తున్నారు.
భూసార పరీక్ష
కేంద్రం ఇది వ్యవసాయ డిపార్ట్మెంట్ ఉంటుంది. వ్యవసాయ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుంటారు marketing department. And NAM implementation ఉంది కాబట్టి ఖచ్చితంగా భూసార అది భూసార పరీక్ష కేంద్రం వాళ్ళు చేస్తారు. మిగతా పారామీటర్స్ ఏదైతే మనం ఈ మాయిశ్చర్ టెస్ట్ కానీ లేకపోతే ఎఫ్ఏక్యూ పారామీటర్ టెస్ట్ చేయడానికి ఈ న్యామ్లో కూడా భాగంగా ఉంది. ఒక soil test laboratory testing laboratory కూడా మార్కెటింగ్ ప్రతి మార్కెట్ కమిటీలో రావాలి న్యామ్లో భాగంగా. సో కాబట్టి అది కూడా చేస్తాం. ఇది మార్కెటింగ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఒకసారి రివ్యూ చేసుకుని వాళ్ళు రివైవల్కి చేస్తాం.
కొత్తలు పెరిగి ఇవన్నీ రేట్లు అయిపోయాయి సార్.
Vice chairman sir market sir నాకు నాకు నాకు.
పరిపాలనా సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది.
గమనించాల్సిందిగా కోరుతున్నాము.
ఇటీవల నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి జిల్లా పరిపాలనాధికారి డాక్టర్ శరత్ ఈరోజు jagtial మార్కెట్ యార్డ్ను సందర్శించడం జరిగింది.
రైతు సోదరులకు తెలియజేయనది, మీ యొక్క సరుకుకు ఈరోజు ఇచ్చినటువంటి లాట్ నెంబర్ మీ యొక్క సరుకు అమ్ముడుపోయేంత వరకు అదే ఉండను.
ఇక్కడ ఉన్నటువంటి కమిషన్ ఏజెంట్లను రైతులకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారనే అంశంపై వివిధ విషయాలపై తెలుసుకోవడం, వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది.
కాబట్టి రైతు సోదరులు మరియు అర్జీదారులు, కొనుగోలుదారులు ఇట్టి విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాము.
అదేవిధంగా ఇప్పుడు జిల్లాను తీసుకున్నట్లయితే పద్దెనిమిది మండలాలున్నాయి. ప్రతిరోజు వివిధ మండలాలను సందర్శిస్తూ ఈ పదిహేను రోజుల్లోనే అధికారులందరినీ కూడా జిల్లా స్థాయిలో ఎప్పుడు అప్పుడు అప్రమత్తం చేస్తూ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు చేకూర్చడంలో జిల్లా అధికారి చాలా చొరవ చూపడం అనేది జరుగుతున్నది. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా పరిపాలనాధికారి మరి మార్కెట్ యార్డ్ అంతా కూడా తిరిగి మరి రైతులకు ఇస్తున్నటువంటి ఏ విధంగా తీసుకోవడం జరుగుతున్నదని కమిషన్ ఏజెంట్లను కూడా అడగడం జరిగింది.
ఖరీదారులకు తెలియజేయనిది, బిడ్డింగ్ టైం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. గేట్ ఎంట్రీ క్లోజ్ చేయబడింది.
పోటీ పడుతున్నారా లేకుంటే సిండికేట్గా మారారా అని కూడా అడగడం జరిగింది.
కాబట్టి బిడ్డింగ్ వేసుకునే వారు పన్నెండు గంటల నుండి ఒకటి ముప్పై వరకు బిడ్డింగ్ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
దానికి వారు చెప్పినటువంటి జవాబులకు ఇక్కడ కలెక్టర్ సంతృప్తి చెందడం జరిగింది. అదేవిధంగా కంప్యూటర్ సర్వర్స్ కొద్దిగా ప్రాబ్లం ఇస్తున్నా అని చెప్పి వాళ్ళు చెప్పినట్లయితే అది కూడా కొద్ది రోజుల్లో సమస్య పోతుందని చెప్పి రైతులకు పరిపాలనాధికారి చెప్పడం జరిగింది.
సమస్త ఖరీదారులకు తెలియజేయనిది.